హాయ్ అండి, welcome to Lakshmi Gurajala agriculture. తొలి ఏకాదశి అంటే మనందరికీ తెలిసిందే కదా. రైతులకి పనులు స్టార్ట్ చేసుకోవడానికి తొలి ఏకాదశి, అలాగే మనకి ఎంతో ఇష్టమైన పండగ తొలి ఏకాదశి అంటే విష్ణుమూర్తి గాఢ నిద్రలోకి వెళ్ళే పండగ అనమాట. ఈ పండగకి మనం చేయాల్సింది తప్పనిసరిగా పేలాల పొడి చేసుకోవాలి, సోమవారికి నైవేద్యం పెట్టాలి. అది మనం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ప్రసాదంగా తీసుకోవాలి, తప్పనిసరిగా తీసుకోవాలండి. ఎందుకంటే మన పెద్దవాళ్ళు చెప్పారు కదా, తొలి ఏకాదశి రోజు పేలాల పొడి తీసుకోవాలి, అది ప్రసాదంగా తీసుకోవాలని చెప్పి చెప్పారు కదా, అది మనం తప్పనిసరిగా చేసుకోవాలండి. ఈరోజు నేనైతే పేలాల పొడి చేశానండి. ఇంట్లోనే ఉన్నాయి మాకు ఎలాగూ పాప్కార్న్ గింజలు, అవి కొన్ని తీసుకున్నాను. బెల్లం, కొంచెం నెయ్యి వేసుకుని అందులో కొంచెం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేశాను అనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి పేలాల పొడి అంటే, చాలా బాగుంటుంది కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సోమవారం పెట్టేసి మనం కూడా తినేయచ్చు ప్రసాదం కింద. కొంచెం నెయ్యి వేసి పాప్కార్న్ గింజలు వేసేసాను. అవి కొంచెం నేతిలో ఫ్రై చేయాలండి. ఫ్రై చేస్తే హై ఫ్లేమ్లో పెడితే త్వరగా పాప్కార్న్ లాగా అయిపోతుంది అనమాట. మూత పెట్టేసి అయిపోతాయి, ఐదు నిమిషాల్లో అయిపోద్ది అనమాట. అవి మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత పాప్కార్న్ అయిపోద్ది అనమాట. లైట్ మిక్సీ జార్లో తీసుకుని రెండు యాలకులు, కొంచెం మనం తురుము పెట్టుకున్న బెల్లం కూడా వేసేసుకుని, మామూలు పాప్కార్న్కి అయితే సాల్ట్ ఇవన్నీ వేసుకుంటాం, దీనికి అలా ఏం వేసుకునే పని లేదు. అయిపోయిందనమాట. మిక్సీ జార్లో వేసుకుంటే మెత్తగా పొడి చేసేసుకుని వేరే బౌల్లోకి తీసేసుకుని కొంచెం ఇందాకడ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి కూడా వేసేసి కలిపేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ నేతితో చేసుకున్నాం కదా, ఇంకా మంచి స్మెల్ వస్తుంది, మంచి ఫ్లేవర్ కూడా ఉంటుందండి. కొంచెం మనం నైవేద్యానికి అని చెప్పేసి కొంచెం వేరే దాంట్లోకి తీసేసుకుని ఇంట్లో అందరం తలకు స్పూన్ తింటే తొలి ఏకాదశి పేలాల పొడి రెడీ.